హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తలకూర చేస్తున్నా. నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. అంటే నా స్టైల్లో అంటే మళ్ళీ దీంట్లో ఏమన్నా ఎక్స్ట్రా మసాలాలు అవి ఏమన్నా యాడ్ చేస్తున్నా అనుకుంటున్నారేమో, అదేం కాదు. అంటే సింపుల్ వేలో అసలు ఎలా చేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ నీట్గా కడిగి పెట్టేసుకున్నాను నేను. తీసుకొచ్చిన తర్వాత ఇక దాంట్లోకి ఇక కడుక్కున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, ఇంకా ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే నూరు పెట్టేసుకున్నాను నేను దీంట్లోకనే. అల్లం పేస్ట్ ఒకేసారి ఒక పావు కేజీ అలాగైతే పట్టి పెట్టుకుంటాను నేను, అయిపోయింది అనేసి నూరు పెట్టేసిన. ఒక స్పూను. ఇది మొత్తం కలిపి కూడా ఎక్కువనే ఉన్నట్టుంది కొంచెము, అంటే కేజీన్నర అలాగ ఉన్నదేమో. నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను అల్లం పేస్ట్, ఎందుకంటే కొంచెం మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట, అందుకని చెప్పేసి ఇది వేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి కారం అయిపోయింది, అయిపోయింది అందుకే కారం తెప్పించిన. ఇది మాత అంట, ఎప్పుడు తీసుకురాలేదు ఇలాంటిది. అంటే ఎప్పుడు కూడా మనం ఆశీర్వాదు అదే వాడతాం అనమాట ఎక్కువ. కారంలో కూడా మనం చూస్తుంటాం కదా, అంటే మన కల్తీ ఉంటాయేమో ఎలా ఉంటాయో ఏమో అని కొంచెం ఆశీర్వాదు దానికి సంబంధించిన అలాంటివి అయితే వాడతాము. లేదా ఫస్ట్ మాత అంట అయిపోయిందని చెప్పేసి తీసుకొచ్చినాం అనమాట. అంటే గ్రాసరీకి వెళ్ళినప్పుడు ఎప్పుడెప్పుడు అయిపోతే అప్పుడు తీసుకొచ్చేస్తాం అనమాట. కరెక్ట్ టైంకి మనకి సీజన్ కూడా దొరకదు కాబట్టి 2-3 ఉండే అవి ఉంచాడు. ఇది కూడా ఇలా తీసేసి ఆల్రెడీ నాకు అంటే దేనికి ఎంత పడుతుంది అనేది నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి దీంట్లోకి నేను కేజీన్నర ఉంది కాబట్టి ఒక 3-4 స్పూన్స్ వేసుకున్నా కారం అయితే. ఇంకా నెక్స్ట్ సాల్ట్ అన్నీ కూడా అంటే నేను నా స్టైల్లో ఎలాగంటే ముందే కలిపి పెట్టేసుకుంటాను అనమాట. కొందరు ఎలాగంటే దీన్ని బాగా ఉడికిస్తుంటారు కదా, అంటే ఫస్ట్ కొంతమంది ఆయిల్ పసుపు అవి వేసి కొంచెం ఉడికించిన తర్వాత దీన్ని మళ్ళీ ఆయిల్లో తాలింపు వేస్తారు అనమాట. కర్రీనే పులుసులా చేయడానికి కొంచెం అలాగా నూనెలో వేసి చేస్తారనమాట. నేను ఇప్పుడు 2.5 స్పూను సాల్ట్ వేసిన, అంటే ఒకవేళ తక్కువైనా కూడా మనం వేసుకోవచ్చు తర్వాత. నెక్స్ట్ అయితే ధనియాల పొడి, ఇది కూడా ఇప్పుడే వేసేస్తున్నా, అంటే బాగా ఉడుకుతుందని చెప్పి. ఇది ధనియాల పొడి ఒక 3 స్పూన్స్ వేస్తున్నా, అంటే మనం తీసుకునే కూర క్వాంటిటీ బట్టి ఇది వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది ఆయిల్ అనమాట. ఆయిల్ కూడా అయిపోయింది, అది కూడా కరెక్ట్ ఇప్పుడే పలిపిస్తుంది అనమాట. కరెక్ట్ టైంకి దొరకదు సీజర్, ఏం చేసేది ఇంకా ఉంచారు పిల్లలు. మన చిన్నోడు అయితే ముఖ్యంగా వాడు ఎన్ని తీసుకురాని ఆడుకోవడానికి తీసుకెళ్తాడు అనమాట. ఆయిల్ అయితే నేను కొంచెం వేసేసుకున్నా. అయితే మామూలుగా మనం ఆయిల్ తక్కువ తినాలనుకుంటాం కదా, కానీ నాన్ వెజ్ లో అయితే ఆయిల్ ఉంటేనే బాగుంటది అనమాట టేస్ట్ అయితే. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనిపిస్తుంది అనేసి నేనైతే ఎక్కువనే ఇస్తాను. మీకు ఇవన్నీ వేసినాం కాబట్టి ఇలాగా ఒకసారి ఇలా కలిపేసుకుందాం, ఎందుకంటే ఈ అల్లం పేస్ట్ అదంతా కూడా ఇలా కలిసేటట్టుగా కలుపుకొని ఇంకా ప్రస్తుతానికైతే ఉప్పు, కారము, అల్లం పేస్ట్, ధనియాల పొడి ఇవైతే వేసేసుకున్నాను అనమాట ఫస్ట్ నేను. ఇవి వేసేసుకొని కొద్దిసేపు అలాగా ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాం కదా, కొద్దిసేపు అలాగా కొద్దిసేపు ఆయిల్లో వేగనిద్దాం దీన్ని. ఇప్పుడైతే కనిపిస్తుంది. ఇంకా అది ఆయిల్ లోపల మన ఫ్రై అయ్యే లోపల ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాము. అంటే దాంట్లోకి ఒక ఆనియన్ అయితే సరిపోతుంది లేండి. ఒకవేళ మళ్ళీ ఎక్కువ వేసుకున్నా కూడా ఫ్లేవర్ అనేది టేస్ట్ చేంజ్ మారుతుంది అనమాట, చేంజ్ అవుతుంది కాబట్టి ఒకటి సరిపోతుంది లేండి దీంట్లోకి. మటన్లోకి అయితే మనం 2-3 వేసుకున్నా అంత తేడా అనేది తెలియదు, కానీ తలకూరలోకి అయితే మనకు కొంచెం స్పైసీ స్పైసీగా అలా ఉండాలి కాబట్టి ఇలా ఒకటి సరిపోతుంది అనమాట. కిచెన్లో వంట చేస్తే ఒకసారి చూడండి, చెమటలు కారిపోతుంటాయి. సో మనం ఆయిల్ అదే ఇది ఆనియన్ కట్ చేసుకొని ఇంకా దాంట్లోనే వేసేసుకుంటే ఒక పని అయిపోద్ది. ఇంకా లాస్ట్ ఇది ఒకటే ఉంది కదా. ఇంకా అది బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో మళ్ళీ మనకి ఏవేవైతే మసాలాలు వేసుకుంటామో అవి వేసుకుంటే సరిపోతుంది. అబ్బా కళ్ళు పడుతుంది, ఒక ఉల్లిగడ్డ వస్తేనే కళ్ళు మంటాయి. అసలు మన అమ్మలు ఎట్లా పని చేస్తారో అనిపిస్తుంది నాకు. ఇది కూడా వేసేసినాం కాబట్టి దీన్ని కొంచెం కలిపినాం అనుకో బాగా ఉడుకుతుంది. దీంట్లోనే తలకూరలోనే ఇవి మనకి అవి ఉంటాయి కదా కాళ్ళు, ఇవి కూడా తెప్పించుకొని తీసుకొచ్చింది అనమాట. ఇది మెయిన్ పార్ట్, తలకూరలో ఇది లేకపోతే వేస్ట్ అసలు. అందుకని చెప్పేసి నేను ఈ రెండు కూడా ఎప్పుడు జాయింట్ తీసుకొని వస్తాం అనమాట, కాళ్ళు తలకూర. దాంట్లోనే మనకి ఇప్పుడు ఇది బ్రెయిన్ కూడా ఉంటుంది కదా, ఇది కూడా దాంట్లోనే తీసుకొచ్చేసింది అనమాట. ఇది కూడా ఇప్పుడు ఫ్రై చేయాలి. ఇది ఇంకా చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకా ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఒక కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలాగా ఆయిల్లో మనం దాన్ని ఉడకనిద్దాము. కొద్దిసేపు ఫ్యాన్ కింద కూర్చోబెడతా. పొగలు పొగలు రావాలి, పొగలు కనిపిస్తుందా? ఇలాగా స్మెల్ చూస్తుంటే ఆహాహా ఎంత బాగుందో. నాన్ వెజ్ లవర్స్ అయితే బాగా తెలుస్తుంది తలకాయ కూర పవర్ ఎంత. కానీ నిజం చెప్పాలంటే ఈ తలకూర తెప్పించుకున్నా, కానీ నేను తినేదానికంటే మా ఆయన ఎక్కువ తింటాడు. అంటే నాకు ఎక్కువ mutton curry, mutton keema, mutton biryani ఎక్కువ మటన్లో నచ్చుతాయి. ఈ తలకూరలో అయితే నచ్చేది అంటే ఒక కాళ్ళు మాత్రం, అంటే సూపు దాంట్లో అది గుజ్జులా ఉంటుంది కదా, అది బాగుంటది అనమాట. అందుకోసం ఇష్టం. ఏం చేస్తుంది, దీన్ని కర్రీ అయిపోయిన తర్వాత ఇప్పుడు తలకూర వండుతాం కదా, ఇది అయిపోయిన తర్వాత ఒక బౌల్లో పోసుకొని అలాగా జ్యూస్ ఎంత బాగుంటుందో, తలకాయ పాయ తాగుతుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఇది ఆల్రెడీ ఉడుకుతుంది కదా, దీంట్లోకి మనం ఎన్ని వాటర్ కావాలో వాటి పోసేసుకుందాం.
సాల్ట్ అయితే కొంచెం తక్కువనే వేసిన అనిపిస్తుంది. ఒకవేళ ఎక్కువ వేసినాం అనుకోండి కష్టం అయిపోద్ది, చప్పకుండా బాగుంటుంది కానీ ఎక్కువైతే చాలా కష్టం. ఇదిగోండి, వాటర్ పోసేసినాం కదా, ఇంకా ఇది విజిల్స్ రావడానికి మనం ఇది పెట్టేద్దాం. ఇంకా ఎప్పుడు కూడా ఇది కుక్కర్ మూతలాగా పెట్టిన తర్వాత కంపల్సరీగా ఇది చెక్ చేసుకోవాలి మనం. ఖచ్చితంగా చూసుకుంటాను నేను అది, ఎందుకంటే కుక్కర్ పేలుతున్నాయి అని అంటున్నారు కదా ఈ మధ్య, అందుకే అదనమాట. ఇక ఇది విజిల్స్ వచ్చి ఉడికేసరికి అయితే చాలా అంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఆలోపు ఈ బ్రెయిన్ ఫ్రై చేసేస్తా. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. అంటే మనం బ్రెయిన్ ఫ్రై ఎలాగంటే సేమ్ ఎగ్ లాగా ఒక ఆనియన్ కోసి అలా చేస్తుంటారు కదా, నేను కూడా అలాగే చేస్తుండే ఇంతకుముందు. కాకపోతే ఓన్లీ బ్రెయిన్ తిని ఆనియన్ తక్కువ తినట్లేదు వాళ్ళు, ఇక వేస్ట్ చేసేస్తున్నారు ఎందుకని చెప్పేసి ఈసారి చేస్తున్నా ఇలాగా. అంటే ఓన్లీ ఆనియన్ వేయకుండా ఉప్పు కారం మసాలాలు దాంట్లోనే చేస్తాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో ఫస్ట్ టైం అది కూడా. దీంట్లో చేసేద్దాం బ్రెయిన్ ఫ్రై, ఎందుకంటే చాలా కొంచెమే కాబట్టి దీనికి అది సరిపోతుంది. ఆనియన్స్ అవైతే ఏం కట్ చేసుకోవట్లేదు నేను, ఓన్లీ ఆయిల్లో మసాలాలోనే దీన్ని ఫ్రై చేసేద్దాం మనం. ఫ్రీడమ్ లైట్ ఆయిల్ బాగానే ఉంటుంది. అయితే మేము ఫ్రీడమ్ ఆయిల్ వాడతాం, అంటే టేస్ట్ కోసం అని కాదు, నార్మల్ గానే ఇది బాగానే ఉంటది. కాకపోతే మా మమ్మీ వాళ్ళు ఇది పల్లి నూనె వాడతారు అనమాట. అంటే అది టేస్ట్ బాగుంటది కర్రీస్ లో కానీ, అంటే నాన్ వెజ్ లో అయినా దేంట్లో అయినా బాగుంటది అనేసి అది వాడతారు అనమాట. నేనైతే ఫస్ట్ నుంచి కూడా ఈ మన సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. అంటే అదే ఇది అని పర్టికులర్ గా వాడను, అంటే మన కారాలైనా పసుపు అయినా. కాకపోతే దీంట్లో ఏంటి మన మంచి క్వాలిటీలో కొంచెం, అంటే ఇలా తెలియని బ్రాండ్ అలా కాకుండా మంచి దాంట్లో తీసుకుంటాను అనమాట. ఈ ఆయిల్ కొంచెం ఎక్కువైందా? ఒకవేళ ఎక్కువైందా అనుకుంటే ఈ బౌల్లో తీసేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో ఎక్కువ వేసినాం కాబట్టి దీంట్లో కొంచెం అయితే సరిపోతుంది. ఇంక ఈ బ్రెయిన్ ఫ్రైలోకి ఆయిల్లో కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం కారం, కారం కొంచెం చాలండి. ఫస్ట్ టైం చేస్తున్నా ఇలాగ ఆనియన్స్ కట్ చేసి చేయకుండా ఓన్లీ మసాలాలోనే. ఇంకా ఇదైతే కలిపేద్దాం. తిరగట్లాడుతున్నా. ఇది అయిపోయిన తర్వాత బ్రెయిన్ వేసేద్దాం. మామూలుగా అయితే బ్రెయిన్ ని ఉడకబెడతారు, నేనైతే డైరెక్ట్ వేసేస్తున్నా. ఉడకదంటారా ఉడకదంటారా ఏమో తెలియదు మరి నాకు, కానీ నేనైతే డైరెక్ట్ వేసేస్తున్నా. ఇలా కట్ చేస్తా, ఎందుకంటే మొత్తం తినాలి వాళ్ళు ఎలాగో చిన్న చిన్న పీసెస్ లాగా, అంటే మన ఎగ్గులాగా ఇలా చేస్తాం అనుకోండి బాగా తింటారు వాళ్ళు. ఈ ఆయిల్లోనే ఫ్రై అయిపోతుంది అనమాట. మనం ఏంటి ఎస్పెషల్ ఉడకబెట్టకున్నా నో ప్రాబ్లం. మామూలుగా అయితే ఉడకబెడతారు అప్పుడప్పుడు, నేనైతే ఉడకబెట్టాను, నేను దీంట్లోనే ఆయిల్లో బాయిల్ చేస్తాను అనమాట.
మంట చిన్న మాడిపోయినట్టు ఇద్దాం. ఎందుకంటే ఇది కొంచెం ఉడకాలి కాబట్టి టైం ప్రాసెస్ అంతే. ఒక ముందు ఒక వాటర్లో 5 మినిట్స్ ఉడకబెడితేనేమో ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ దీంట్లోనే బాయిల్ చేయాలి మనం అనుకుంటే మాత్రం ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో ఇలా ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత ధనియాల పొడి, మసాలాలు ఏం కావాలో అవన్నీ వేసిద్దాం. సాల్ట్ వేయలేదు ఇంకా, వేసినో లేదో నాకైతే ఐడియా లేదు, కానీ వేసుకున్నాను. వేయలేదు లేదు. దీంట్లో కూడా తక్కువనే, ఎందుకంటారా మనకు సాల్ట్ తక్కువ ఉంది అనుకోండి, నోటి నిండా ఉప్పు ఉంటే టేస్ట్ అసలు బాగుంటుంది. సాల్ట్ తక్కువ ఉంది అనుకోండి మంచిగా ఉంటుంది టేస్ట్, అంటే చప్ప చప్పగా టేస్ట్గా బాగుంటుంది. కర్రీస్ కూడా పిల్లలు కూడా ఎక్కువ తింటారు అనమాట, ఎందుకంటే ప్రోటీన్స్ వాళ్ళకి లభించాల్సింది ఇందులోనే కాబట్టి. అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ తక్కువ వేస్తాను నేనైతే ఎప్పుడైనా కానీ. ఇలాగ 4 పార్ట్స్గా డివైడ్ చేశాను. ఇంట్లో నలుగురం కదా, ఎవరికి నచ్చితే వాళ్ళు తింటారు, లేకపోతే లేదు. తర్వాత దీంట్లో ధనియాల పొడి వేసేద్దాం. ఇలా ధనియాల పొడి అండ్ మసాలా, నేనైతే చికెన్ మసాలా వేస్తున్నా. మామూలుగా అయితే గరం మసాలా వేస్తా, కాకపోతే అది గ్రైండ్ చేయాలి, అందుకే ఇది సరిపోతుంది. దాంట్లోకైతే డెఫినెట్గా వేయాల్సిందే లాస్ట్లో గరం మసాలా. ఇంకా ఇంకేదైనా మసాలా అంటే మిరియాల పెప్పర్ పౌడర్ అలాంటివి ఏమైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, మన ఇష్టం. పొగలు పొగలు వచ్చేస్తుంది. కంప్లీట్ అయ్యింది ఇది. ఇక ఇది విజిల్ వచ్చేస్తుంది. ఇది బాగా మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్ లో దాంట్లో మసాలా అవన్నీ ఏవేవి వేయాలో అవి వేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. టీవీలో మంచి మూవీ వస్తుంది ఇప్పుడు, ఏదంటే ఇది శర్వానంద్ నిత్యమీనన్ నటించిన సినిమా ఉంది కదా, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అనే సినిమా అన్నమాట. దాంట్లో ఈ సాంగ్ అయితే చాలా బాగుంటాయి, 2-3 సాంగ్స్ బాగుంటాయి దాంట్లో. నాకైతే ఇది బాగా నచ్చుతుంది. ఇది ఉంటుంది కదా, వేవేల జన్మాల బంధాలన్నీ నీకే పూలన్నీ నీ దయలే. అది ఆ సాంగ్ బాగుంటది కదా, కానీ కాలేదు. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత చేసిన అనమాట, అవుతుందో కాదో అని. చూద్దాం ఇప్పుడు అయిందో లేదో. 1 అవర్ అయింది పెట్టి, అంటే బాగా ముదురు మాట నిన్న, అందుకు ఉడకలేదు అనమాట నిన్న. ఇక లేవగానే ఫస్ట్ అయితే ఇదే పని చేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఉడకదో ఉంటుందా మీరు.
కాకపోతే గ్రేవీ అనేది బాగా చిక్కగా అయింది కాబట్టి కొంచెం దగ్గరకు అయిపోయింది అనమాట. జ్యూసీ జ్యూసీ కాకుండా ఇంకా థిక్ గ్రేవీ ఉంది కాబట్టి దీంట్లోకి మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అయితే ఇది యాడ్ చేసి ఒక 10 to 15 minutes మనం అలా ఉంచితే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వస్తుంది అనమాట గ్రేవీ. దాదాపుగా 3 అవర్స్ పట్టింది అది ఉడకడానికి. ఈవినింగ్ చేస్తా అంటే ఈవినింగ్ తీసుకొచ్చింది కదా, ఒక 2 అవర్స్ అయితే బాగా ఉడకబెట్టినాము కుక్కర్లో. అస్సలు ఉడకలేదు అది. ఎంత ముదురు మటన్ అంటే అంత ముదురుంది, కానీ టేస్ట్ బాగుంటది. అంటే ఎంత ఎక్కువ వెయిట్ అనేది ఉంటుందో ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటది అనమాట. కాకపోతే మనకు ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది. దాదాపుగా 3 అవర్స్ పట్టింది ఇది ఉడకడానికి. ఫైనల్ గా ఇప్పుడు అయిపోయింది అనమాట, ఉడికింది బాగా. దీంట్లో ఎక్కువ టేస్ట్ చేద్దాం. ఇది వచ్చేసి గ్రేవీ అనమాట. దీంట్లో కొంచెం ఇలా వేసుకొని బాగా కాలుతుంది. పొగలు పొగలు రావాలి, పొగలు వస్తున్నాయి. చాలా బాగుంది టేస్ట్, బాగా ఉడికింది. 3 అవర్స్ ఉడకబెట్టినాం కాబట్టి చాలా బాగా ఉడికింది. అంటే ఎన్ని గంటలు ఉడకబెడుతున్నాం అసలు ఎలా వస్తుందో ఏంటో అనుకున్నా. అయితే అసలు బాగా కుదరదేమనుకున్నా. చాలా బాగా టేస్ట్ ఫైనల్ గా అయితే 3 అవర్స్ ఉడికిన తర్వాత. అంటే ఈ తలలో మనకి కాళ్ళల్లో ఉండే అరోమా మొత్తం దిగుతుంది కదా గ్రేవీకి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎంత బాగుందంటే మాటలో చెప్పలేను, చాలా బాగా కుదిరింది. ఇది ఫ్రెండ్స్ మరి నా స్టైల్లో నేను చేసిన తలకాయ కూర. 3 అవర్స్ పట్టింది. నా స్టైల్లో అంటే ఎక్స్ట్రా ఏ మసాలాలు అయితే వేయలేదు. ఒకటి స్కిప్ చేశాను అనుకుంటా. అంటే గరం మసాలా ఒకటి, పెప్పర్ పౌడర్ రెండు వేసాను నేను. పెప్పర్ కూడా కొన్ని అవి ఏంటి గింజలా ఉంటాయి కదా మనం గ్రైండ్ చేయకుండా, అవి కూడా వేసాను అనమాట. అది స్కిప్ చేశాను నేను, మార్నింగ్ పెట్టేసాను తొందరలో, మళ్ళీ ఒకసారి అనేసి అప్పుడు వేసేసాను అనమాట. ఇంకా అదే నేను ఎక్స్ట్రా వేసాను మసాలాలు అయితే. ఇంకా అంతే, అన్ని న్యాచురల్ గానే చేసేసాను. ఇంతే అనమాట నా స్టైల్లో చేసిన తలకాయ పాయ.